Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshwari. ఎన్నో పవర్ఫుల్ రోల్స్ పోషించి యాంగ్రీ హీరోగా తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సంపాదించుకున్న hero rajasekhar మిగతా సీనియర్ హీరోలతో పోలిస్తే కొంతకాలంగా వెనకబడిపోయారని చెప్పాలి. ఇప్పటికీ కొందరు సీనియర్ హీరోలు మంచి వసూళ్లు రాబడుతూ స్టార్లుగా కొనసాగుతున్నారు. అలాగే జగపతి బాబు, శ్రీకాంత్ వంటి హీరోలు క్యారెక్టర్ ఆర్టిస్టులుగా, విలన్లుగా నటిస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. అయితే rajasekhar మాత్రం హీరోగా మంచి వసూళ్లు రాబట్టడంలో వెనకబడిపోయారు. అలాగే జగపతి బాబు, శ్రీకాంత్ బాటలను పయనించడం లేదు. ఆ మధ్య rajasekhar విలన్గా మారుతున్నారనే వార్తలొచ్చాయి. కానీ అది జరగలేదు. ఇక నితిన్ హీరోగా నటిస్తున్న ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్లో ప్రత్యేక పాత్ర పోషించారు. కానీ అది ఆయన స్థాయికి తగ పాత్ర కాదనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇలాంటి సమయంలో rajasekhar ఓ భారీ బడ్జెట్ సినిమాలో నటించనున్నారనే వార్త ఆసక్తికరంగా మారింది. ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ నిర్మిస్తున్న ఓ క్రేజీ ప్రాజెక్ట్లో నటించడానికి rajasekhar ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. ఈ సినిమాకి గ్యారీ బిహెచ్ దర్శకత్వం వహిస్తున్నాడని సమాచారం. పలు సినిమాలకు ఎడిటర్గా పనిచేసి మంచి గుర్తింపు తెచ్చుకున్న గ్యారీ నిఖిల్ హీరోగా నటించిన స్పైతో దర్శకుడిగా పరిచయమయ్యాడు. ఆ సినిమా ఆశించిన ఫలితాన్ని అందుకోనప్పటికీ టెక్నికల్గా మంచి పేరే తెచ్చిపెట్టింది. ఇప్పుడు గ్యారీ దర్శకుడిగా తన రెండో ప్రాజెక్ట్ని సెట్స్ పైకి తీసుకెళ్లే పనిలో ఉన్నాడట. గ్యారీ ఓ అదిరిపోయే స్క్రిప్ట్ని రెడీ చేసి అమెజాన్కి వినిపించగా వారు ఓకే చేయడం, ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా మొదలవ్వడం జరిగిపోయిందట. ఈ సినిమా దాదాపు 70 కోట్ల బడ్జెట్తో రూపొందనుందని, ఇందులో rajasekhar పాటు ఇద్దరు యంగ్ హీరోలు నటించనున్నారని వినికిడి. త్వరలోనే ఈ ప్రాజెక్టుకి సంబంధించిన అధికారిక ప్రకటన రానుందని అంటున్నారు. కాగా ఈ భారీ ప్రాజెక్టుతో పాటు ఇతర స్టార్ల సినిమాల్లో విలన్గా నటించడానికి rajasekhar సిద్ధమవుతున్నట్లు న్యూస్ వినిపిస్తోంది. అదే నిజమైతే టాలీవుడ్లో మోస్ట్ వాంటెడ్ విలన్గా ఆయన మారిపోతారు అనడంలో సందేహం లేదు.